మరి ఇన్ని రోజులు గాడిద పనులు తోమిల్లా మంత్రి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడుగుతానా, గాడిద పనులు తోమినరా? చిన్న పిల్లలా పాలు తాగుతారా ఇప్పుడే? చిన్న పిల్లలానే? కాంగ్రెస్ కు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళందరికీ కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే, మీకు నిజంగా నిజాయితీ ఉంటే మీరు సిబిఐకి లెటర్ రాయొచ్చు కదా. సిబిఐకి ఒక్క లెటర్ రాస్తే ఫోన్ టాపింగ్ కేసులు, గీన్ టాపింగ్ కేసులు ఆన్లు ఎత్తాయి ఒకటేసారి. ఎందుకు రాస్తలేరు? మీ పాత్రలు ఏమైనా ఉన్నాయా? మొత్తానికైతే బట్ట బయలు అయిపోయింది. K C R safe, K T R safe, Harish Rao safe, B R S safe. So వీళ్ళిద్దరి మధ్యలో ఒప్పందం ఉన్నది ఏంటంటే, మీరు మేము చేసే అరాచకాలను మీరు చూసి చూడనట్టు పోవాలి, మీరు చేసిన లంగా పనులను మేము చూసి చూడనట్టు పోతాం. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అంటే థంబ్ బటన్ క్లిక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి పోయే అవకాశాలు ఉంటాయి మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఇది ప్రతి ఒక్కరు తెలవాలి. ఈ కాంగ్రెస్, ఈ BRS అంటే వీళ్ళది బట్టబయలు అయిపోయింది. వీళ్ళు అందరూ దొంగలే అనేది బట్టబయలు అయిపోయింది. ఈ న్యూస్ చూస్తే తెలుస్తుంది మీకు. ప్రభాకర్ రావు వస్తే కేటీఆర్, హరీష్ జైలుకే, అందుకే అమెరికాకు వెళ్ళి ఆయనకు దండం పెట్టి వచ్చాడు. ఇది వార్త. ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు ప్రభాకర్ రావు వస్తానట, కేటీఆర్ హరీష్ రావు జైలుకేనట, అందుకే అమెరికాకు వెళ్ళి ఆయనకు దండం పెట్టి వచ్చారు అని చెప్తాడు. అంటే ఇదంతా ఒక గేము. ఇక వీళ్ళిద్దరి చీకటి ఒప్పందం మొత్తానికైతే బట్ట బయలు అయిపోయింది. K C R safe, K T R safe, Harish Rao safe, B R S safe. So వీళ్ళిద్దరి మధ్యలో ఒప్పందం ఉన్నది ఏంటంటే, మీరు మేము చేసే అరాచకాలను మీరు చూసి చూడనట్టు పోవాలి, మీరు చేసిన లంగా పనులను మేము చూసి చూడనట్టు పోతాం. పోయేది ప్రజల సొమ్మే, మీకేం నొప్పి మాకేం నొప్పి, ఇద్దరు మంచి అండర్స్టాండింగ్ వచ్చిండ్రు. సో ఆ వార్త అనేది నేను చదువుతాను మిత్రులారా. ఇది క్లియర్ గా బట్టబయలైనట్టే, పక్క హండ్రెడ్ పర్సెంట్ బట్టబయలైనట్టే మిత్రులారా. ఆ వార్త నేను చదువుతున్నా, ఒక్కసారి మీరు చూడండి. ఇక ప్రభాకర్ రావు వస్తే కేటీఆర్ హరీష్ జైలుకే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్రంలో BRS పార్టీ రోజు రోజుకు చచ్చిపోతుందని, కనీసం ప్రతిపక్ష నాయకుడు ఎవరో తెలియదు తెలియదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆహ్వానం మేరకు ఆదివారం ఆలేరు మార్కెట్ కమిటీ పాలక వర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి హాజరై మాట్లాడారు. BRS దుకాణం బంద్ అయిందన్న ఫ్రస్ట్రేషన్ లో ఆ party working president K T R C M పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. కేటీఆర్ పదేళ్లు మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసి రూపాయలు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి రూపాయలు రెండు లక్షల కోట్ల ఆయన కుటుంబం దోచుకుందని ఆరోపించారు. ఇక చూడండి, ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది, సెవెన్ ల్యాక్స్ అప్పు, రెండు లక్షలు దోసుకున్నదని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటాడు. ఫోన్ టాపింగ్ కేసులో నిందితుడు ప్రభాకర్ రావును అమెరికా నుంచి రావద్దని కేటీఆర్ హరీష్ రావు అమెరికాకు పోయి చెప్పి దండం పెట్టి వచ్చారని ఆరోపించారు. చూసిండ్రా, ఫోన్ టాపింగ్ కేసులనట ప్రభాకర్ రావు అమెరికా నుంచి రావద్దని కేటీఆర్ హరీష్ రావు అమెరికాకు పోయి చెప్పి దండం పెట్టి వచ్చిండ్రని ఆరోపిస్తాడు. ప్రభాకర్ రావు ఇండియాకు వస్తే వీళ్ళు జైలుకు పోతారని చెప్పారు. ఎవరెవరు? కేటీఆర్, హరీష్ రావు. కేటీఆర్ హరీష్ రావు అట ప్రభాకర్ రావు వస్తే జైలుకు పోతారట మిత్రులారా. ప్రతిపక్ష నాయకుడి పదవి కోసం కేసీఆర్ కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయన్నారు. కేటీఆర్ హరీష్ రావు కవితల మధ్యలో పోటీ ఉందన్నారు. కవిత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితల మధ్యన పోటీ ఉందన్నారు. సత్యం రామలింగరాజు కుమారుడు కేటీఆర్ బినామీ అని ఆరోపించారు. కేటీఆర్ ఆరోపిస్తున్నట్లుగా కేంద్రం నుంచి రూపాయలు ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు శాంక్షన్ అయినట్టు ఆధారాలు తీసుకొస్తే తామంతా దేనికైనా సిద్ధమని స్పష్టం చేశారు. అమృత్ టెండర్లలో అవినీతిపై ఏమైనా ఆధారాలు ఉంటే బయట పెట్టాలని సవాల్ చేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వ్యవసాయ శాఖ తరఫున మార్కెట్ కమిటీలకు మంచి ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఐలయ్య, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక నేతలు, ఆఫీసర్లు పాల్గొన్నారు. సో ఈయన ఏం చెప్తాడంటే ప్రభాకర్ రావు అట, మాజీ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు అమెరికా నుంచి ఇక్కడికి వస్తే కేటీఆర్ హరీష్ రావు జైలుకు పోతారట. రావద్దని చెప్పేందుకు కేటీఆర్ ఒకసారి పోయిండు అమెరికా పోయిండు, హరీష్ రావు ఒకసారి అమెరికా పోయిండు, మనందరికీ తెలుసు రావద్దని చెప్పడానికి. మరి ఇన్ని రోజులు గాడిద పనులు తోమిలా మంత్రి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడుగుతానా, గాడిద పనులు తోమినరా? చిన్న పిల్లలా పాలు తాగుతారా ఇప్పుడే? చిన్న పిల్లలానే చిన్న పిల్లలా కూడా తెలుస్తుంది. అరే మిత్రులారా, ప్రభాకర్ రావుకి ఎంత సమయం ఇచ్చిండ్రు వీళ్ళు? ప్రభాకర్ రావుకి ఎంత సమయం ఇచ్చిండ్రు? అయినా అసలు ప్రభాకర్ రావు దేనికి అవసరం? క్లియర్ గా భుజంగరావు చెప్పిండు, రాధాకిషన్ రావు చెప్పిండు, తిరుపతి అన్న చెప్పిండు, ప్రణీత్ రావు చెప్పిండు, ఇదంతా BRS కు లబ్ధి చేకూర్చేటందుకే పెద్ద ఆయన చెప్పినట్లే చేసినాం అనేది క్లియర్ గా వాంగ్మూలం ఇచ్చినా నువ్వు ఇయాటి వరకు అరెస్ట్ చేయలే. ఒకటి. రెండోది, నీకు నిజంగానే కాంగ్రెస్ కు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళందరికీ కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే, మీకు నిజంగా నిజాయితీ ఉంటే మీరు సిబిఐకి లెటర్ రాయొచ్చు కదా. సిబిఐకి ఒక్క లెటర్ రాస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులు, గీన్ ట్యాపింగ్ కేసులు ఆన్లు ఎత్తాయి ఒకటిసారి. ఎందుకు రాస్తలేరు? మీ పాత్రలు ఏమైనా ఉన్నాయా? మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది పెద్దల పాత్ర ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏమైనా ఉన్నదా? ఎందుకు భయం అవుతుంది మీకు? మీరు రాయరు.